Kamareddy జిల్లా రామేశ్వరపల్లి డబుల్ బెడ్రూమ్ రెండవ వార్డు కామారెడ్డిలో జాతీయ జెండాను ఆవిష్కరించిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు మరియు సీనియర్ అడ్వకేట్ మన్సూద్ మరియు వార్డ్ మెంబర్ రవి జాతీయ జెండాను ఎగురవేశారు. సందర్భంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఎందరో మహనీయుల త్యాగాల ఫలితంగా దేశానికి స్వాతంత్రం వచ్చిందని చెప్పారు. దేశం కోసం పోరాటం చేసిన మహనీయుల సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు మజీద్ మరియు జనరల్ సెక్రటరీ మిట్టాపల్లి జనార్దన్, కోశాధికారి రాజశేఖర్ మరియు కార్యవర్గ సభ్యుడు, కమిటీ మహిళలు ఇందులో భారీ ఎత్తున పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ సమస్యలను తెలపడం జరిగింది. దీనికి గాను వారు సహృదయంతో డబుల్ బెడ్రూమ్ సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
సోదరి మహిళలకు మరియు మా అన్నలకు, తమ్ములకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, భారతదేశ స్వాతంత్ర దినోత్సవంగా పురస్కరించుకొని మనం ఇంత ఘనంగా వేడుకలు చేసుకున్నందుకు చాలా సంతోషంగా భావిస్తూ, భారతదేశ స్వాతంత్రానికి పోరాటానికి చాలా కష్టపడి బ్రిటిష్ వారితో కోట్లాడి ప్రాణాల సైతం లెక్క చేయకుండా మన భారతదేశానికి మన వీరులు, అమరవీరులు తమ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా త్యాగం చేసి చిన్న పిల్లలు, పెద్దలు, మహిళలు అందరూ కూడా ఆ భాగంలో పాల్గొని మన మహాత్మా గాంధీతో నడుస్తూ చాలా మంచిటువంటి బ్రిటిష్ వాళ్ళతోని నిలబడి ఏ రోజు కూడా మేము సావడానికైనా సిద్ధం, కానీ మా భారతదేశానికి మేము కాపాడుకుంటామని చెప్పేసి ఒకటే స్లోగన్తో వెళ్ళి మన భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళతో ముక్తిని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ భారతదేశ స్వాతంత్రానికి కేవలం ఒకటే వర్గం, కులం కాకుండా ప్రతి ఒక్కరూ.